విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బేబీ నాయన, ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గెలుపు కోసం జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి బాబు పాలూరు ఆధ్వర్యంలో వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి ఐదు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డుల్లో సైకిలతో ర్యాలీగా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నివారణం సమస్తపాపక్షక్రం శ్రీ అనఘాలక్ష్మి సమేత దత్తాత్రేయ పాదోదకం పావనం శుభం అకాలమృత్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షక్రం శ్రీ అనఘాలక్ష్మి సమేత దత్తాత్రేయ పాదోదకం పావనం శుభం అకాలమృత్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షక్రం శ్రీ అనఘాలక్ష్మి సమేత దత్తాత్రేయ.
పిలుపు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
అందరికీ నమస్కారం. ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ బేబీ నాయన గారు, అలాగే విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారి గెలుపు కోసం పవన్ కళ్యాణ్ గారి పిలుపు సైకిల్ గెలుపు అనే నినాదంతో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బొబ్బిలి పట్టణంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది అలాగే ఐదో వార్డులు కవర్ చేయడం జరిగింది. సైకిల్తో ఈ ర్యాలీగా వెళ్ళి ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి వీధిలోకి వెళ్ళి సైకిల్ గుర్తు కొట్టేయమని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము ప్రజల మద్దతు కోరడం జరుగుతుంది. ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన, అలాగే గుర్తు కూడా చాలా సునాయాసంగా సైకిల్తో ర్యాలీ ర్యాలీగా వచ్చి సైకిల్ గుర్తు కొట్టేయమంటున్నారు అని చెప్పి ఒక మెసేజ్ అయితే చాలా క్లియర్గా వెళ్తుంది. గుర్తు అనే సింబల్ అనేది చాలా క్లియర్గా వెళ్తుంది. సో ఈ ఈ ఈ ర్యాలీ ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా పట్టణంలో ఉదయం పూట చేయడం జరుగుతుంది. సాయంత్రం పూట రూరల్ విలేజెస్లోకి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. జనసేన పార్టీ తరఫున బేబీ నాయన గారి గెలుపు, అలాగే కలిశెట్టి అప్పలనాయుడు గారి గెలుపు కోసం జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ జన సైనికులు, అలాగే వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి తప్పనిసరిగా భారీ మెజార్టీతో గెలిపించుకోవడం కోసం మేము కృషి చేస్తామని చెప్పి మాట.